రేపు శ్రావణ శుక్రవారం. ఫస్ట్ లక్ష్మీదేవి యొక్క పూజ. రేపు పూజ చేయాలి అంటే ఈరోజే పూజ సామాగ్రి అంతా సిద్ధం చేసుకుంటాం కదా. మామిడి చిగురులు కోసుకుంటాం, పువ్వులు, పత్రి అండ్ పసుపు, కుంకుమ. రేపు ఏం పిండి వంటలు చేయాలో అవి అన్నీ ఈరోజే సిద్ధం చేసి ఉంచుకుంటాం. అప్పుడే రేపు తొందరగా పూజ చేయగలం. అలాగే రేపటి జీవితం కోసం ఈరోజే మన కర్మల యొక్క దివ్యతని సంతరించుకోవాలి. రేపటి జీవితం బాగుండాలి అంటే ఈరోజు కర్మ బాగుండాలి. రేపటి మన ఆనందకరమైన భవిష్యత్తు కోసం ఈరోజే సత్కర్మల యొక్క జీవనం ఉండాలి. అప్పుడే రేపటి కర్మ అనేది, రేపటి జీవితం అనేది అందంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటుంది. ఈరోజు మనం ఒక మొక్క నాటితే కదా రేపు ఆ మొ పువ్వులు కోసుకోగలం, పూజ చేసుకోగలం. అలాగే ప్రారబ్ధం అనేది మన వెంట వస్తూ ఉంటుంది. అందుకని మన ప్రతి కర్మ, ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి నడవడిక.